ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు నేను కనకదుర్గమ్మ దేవి స్టోరీ ఒకటి చెప్పబోతున్నాను. ఇది నిజంగా జరిగిన సంఘటన. 1955లో నాగేశ్వరరావు గారు తీసిన రోజులు మారాయని మూవీ చాలా బాగా హిట్ అయింది. ఓ రిక్షా నడిపే వృద్ధుడు, సో నైట్ టైం కూడా వెళ్తే 2 రూపాయలు వస్తాయి కదా, ఫ్యామిలీకి యూజ్ అవుతుందని ఉద్దేశంతో థియేటర్ దగ్గరికి వెళ్తాడు. అయితే సాక్షాత్తు అమ్మవారే థియేటర్ బయట నుంచొని, ఓ రిక్షా బాబు, ఇంద్రకీలాద్రికి వస్తావా అని అడిగి రిక్షా అయితే ఎక్కుతుంది. అయితే వెళ్లే దారిలో అమ్మవారు అయితే రిక్షావాన్ని ఇలా అడుగుతుంది, ఇలా నిర్మానుష్యంగా ఉంది, అన్ని ఎటు చూసినా చీకటి, కొండలు చెట్లు ఉన్నాయి, నీకు భయం లేదా, ఈ టైంలో అమ్మవారు సంచరిస్తూ ఉంటారు కదా అని రిక్షావాన్ని అడుగుతుంది ఆ వృద్ధుణ్ణి. అయితే వృద్ధుడు ఇలా సమాధానం చెప్తాడు, అమ్మ నేను ఎలాంటి తప్పు చేయలేదు, ఎవరికి ఎలాంటి హాని చేయలేదు, నా సొంత కష్టంతో నేను బతుకుతున్నాను. అయినా అమ్మని చూసి ఎవరైనా బిడ్డలు భయపడతారా, సాక్షాత్తు నేను అమ్మవారిని నా అమ్మగా భావిస్తాను అని చెప్తాడు. మాటల్లో రానే వచ్చింది ఇంద్రకీలాద్రి. అయితే వెనుక కూర్చున్న ఆవిడికి రిక్షావాడు చెప్తాడు, అమ్మ ఇంద్రకీలాద్రి వచ్చేసింది, నువ్వు దిగు అనని. వెనుకకు తిరిగి చూసేసరికి అమ్మవారు అయితే అక్కడ ఉండరు. ముందుకు చూసేసరికి ఇంద్రకీలాద్రి మెట్లు ఎక్కుతూ ఉంటుంది అమ్మవారు. అయితే డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయిందని చెప్పి, అయితే ఆ ముసలివాడు, అమ్మ మీరు డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు అని గట్టిగా అరుస్తాడు. అయితే ఆవిడ వెనుకకు తిరిగి, నీ తలపాగాలోనే నేను డబ్బులు పెట్టాను చూసుకో అని చెప్పి వెళ్ళిపోతుంది. నా తలపాగాలోన నాకు స్పర్శ తెలియనే తెలియలేదే పెట్టింది అని చెప్పి తలపాగా విప్పి చూసుకుంటాడు. అయితే అందులో 10 రూపాయలు డబ్బులు ఇంకా బంగారు గాజు అయితే ఉంటుంది. అప్పుడు ఆ వృద్ధుడికి అర్థమైపోతుంది, సాక్షాత్తు అమ్మవారే నా రిక్ష ఎక్కి ఇప్పటి వరకు అమ్మవారితోనే నేను మాట్లాడాను అని చెప్పి. అయితే సాక్షాత్ అమ్మవారే తన రిక్షా ఎక్కిందా అని నమ్మలేకపోయాడు ఆ వృద్ధుడు. అయితే పిచ్చి పట్టినట్టు కేకలు వేస్తూ గట్టి గట్టిగా ఆ అర్ధరాత్రి ఆ వృద్ధుడు పిచ్చి పట్టినట్టు అరుస్తూ కేకలు వేస్తుంటే చుట్టుపక్కల జనాలందరూ బయటికి వచ్చి ఎవరు అదని చూడటానికి వచ్చారు. ఏమైంది అని చెప్పి అడగగా ఆ వృద్ధుడు ఏం జరిగిందో చెప్తాడనమాట. నాకు సాక్షాత్ అమ్మవారే కనిపించింది, నా రిక్షా ఎక్కి వచ్చింది, చూడండి తనే అమ్మవారే నాకు డబ్బులు బంగారు గాజు ఇచ్చిందని అందరికీ చూపిస్తారు. అది చూసిన జనాలు ఇంద్రకీలాద్రి వైపు చూస్తూ అమ్మ దుర్గమ్మ తల్లి అని చెప్పి అందరు దండాలు పెడుతూ ఉంటారు. ఇది వార్తాపత్రికలో కూడా నెక్స్ట్ డే రోజు ప్రింట్ అయి వచ్చిందంట. ఇది నిజంగా జరిగిన యథార్థ సంఘటన. ఈ కథ విన్నాక మనకి ఏం అర్థమైందంటే, తన భక్తులను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎంత బాధలోనూ, ఎలాంటి కష్టంలో ఉన్నా తన భక్తులని కాపాడడానికి ఎలాంటి రూపంలో అయినా ఆ అమ్మవారు వస్తారని, తనని నమ్మిన వారిని చెయ్యి విడిచిపెట్టదని తెలుస్తుంది. జై దుర్గా భవాని.